ప్రియమైన మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తూ పెద్దాయన ముచ్చట్లో భాగంగా ఈరోజు స్త్రీని గౌరవించు అనే టాపిక్తో మీ ముందు రాబోతున్న ప్రియమిత్రులారా, వాస్తవంగా స్త్రీ అంటే ప్రకృతితో సమానం. స్త్రీ లేని మగవాడి జీవితం వికృతి లాంటిది. స్త్రీ అనే పదం ఎంతో పవిత్రమైనది. మనము పాతకాలంలో ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాము, పెద్దల మాట సద్ది మూట, ఇంటికి దీపం ఇల్లాలే, ఇల్లాలను చూసి ఇంటిని చూడమన్నారు, లేదా ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు. అంటే ఇల్లు ఎంత స్వచ్ఛతగా ఎంత శుభ్రంగా ఉంటుందో ఇల్లాలి గుణం కూడా అట్టే ఉంటుందని మనం గ్రహించాలి ప్రియమిత్రులారా. ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే యుక్త యువకుల దగ్గర నుంచి అన్ని వయసుల వారు అమ్మాయిల్ని ఏడిపించి వేధించటం వారి మొగతనం అనుకుంటారు. అది వాళ్ళ మొగతనం కాదు, చేతగానితనంగా నేను భావిస్తున్నాను. ప్రియమిత్రులారా, ఎవరైతే ఏడిపిస్తున్నారో వాళ్ళకు కూడా అక్కలు చెల్లెలు ఉన్నారని వాళ్ళు గ్రహించాలి. భవిష్యత్తులో వాళ్ళకు కూడా కూతురు ఉంటుంది, పుట్టబోద్ది అనే భావ భావాన్ని వాళ్ళు అర్థం చేసుకొని మెలగాలి. సమాజంలో స్త్రీని గౌరవిస్తూ స్త్రీ సాంగత్యాన్ని నలుగురికి తెలియజేస్తూ ముందుకు నడపాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. స్త్రీని గౌరవించడం మన సంస్కృతి సంప్రదాయంగా భావించాలి. నమ్మించి పొందిన బంధం నడి మధ్యలోనే పోతుంది. కొంతమంది కట్నాల వలలో భార్య తరపున ఏదో ఆశించాలి అని తిన్నింటి వాసన లెక్కబెట్టి భార్యని ఏడిపిస్తున్న దుర్మార్గులు, అటువంటి వాళ్ళు ఏర్పరిచిన బంధం నడి మధ్యలోనే మునిగిపోతుంది. నట్టేట నడి సముద్రంలో నమ్మకంతో ఏర్పడిన బంధం చిట్ట చివరి వరకు శాశ్వతంగా నిలిచిపోతుంది. ప్రియమిత్రులారా, ప్రతి భర్త తన భార్యని మహారాణిలాగా చూసుకోలేకపోవచ్చు, కానీ ప్రతి తండ్రి తన బిడ్డను యువరాణిలాగా చూసుకుంటాడు ప్రియమిత్రులారా. కాబట్టి తండ్రి యొక్క బాధని ప్రతి ఒక్క మానవుడు గ్రహించి వాళ్ళ బిడ్డని ఏ విధంగా ఎంత కూతుర్ని ఎలా పోషిస్తారో ఆయా కూతురి వివాహమైన తర్వాత కూడా భార్యని గినగా ఆదరించినట్టయితే మన సమాజం కూడా ఎంతో విలువ సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. కానీ ఒక విషయం ఆలోచించి ప్రియమిత్రులారా, మన ఇంగ్లీష్లో ఒక ప్రోవర్బ్ ఉంది, trust that God will put the right people in your life at right time and for right reason. For the right reason అంటే ఈ వివాహము దేవతలు ఎప్పుడో నిర్ణయించారంటారు, కానీ ఏ దేవుడు, మీరు ఏ మతమైనా ఉండొచ్చు, కానీ దేవతలు మనల్ని ఈ యొక్క ఫలానా వ్యక్తికి ఫలానా భార్య, వాళ్ళు భార్య భర్తలుగా రా ఉండాలనేది ఎప్పుడో నిర్ణయించిన దాన్ని మనం ఇప్పుడు నెరవేరుస్తున్నాం. వ్యక్తిగతంగా, శారీరకంగా ఇప్పుడు మనం కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాం కాబట్టి దేవుడు ఆపాదించిన దాన్ని మనం అందరము స్వతహాగా భావించి మొత్తం ఒకరికి ఒకరికి అర్థం చేసుకొని స్త్రీమూర్తిని గౌరవిస్తూ ముందుకు నడవాలని మనసారా కోరుకుంటా ప్రియమిత్రులారా. నిండు మనసు కలవారికి నిందలే మిగిలేనా, మంచిని కోరే మనసు మంటల పాలేనా. చూడండి ఎంత చూడండి ఎంత ఉందో. వెలుగున చిలికే దీపం విలువిలలాడేనా అంటే ఇప్పుడు వాస్తవంగా ఈ దీపం ఇక్కడ ఎందుకు చెప్పామంటే దీపం వెలుగుతూనిస్తూ తరుగుతూ ఉంటుంది, అయినప్పటికీ నలుగురు వెలుతురుస్తుంటుంది. అలాగనే ప్రతి ఒక్క స్త్రీ మూర్తి ఒక దీపంలాగా, ఒక ప్రకృతిలాగా అన్ని ఏ రూపం కలుస్తూ అదే రూపంగా మన సమాజానికి ఉపయోగపడుతుంది. కాబట్టి స్త్రీ మూర్తికి విలువ ఎవడైతే ఇస్తున్నాడో వాళ్ళందరికీ నేను నమస్కరిస్తున్నానో, వాళ్ళ కన్నా తల్లిదండ్రులు పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ యొక్క స్త్రీ స్త్రీని గౌరవించండి అనే కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. అందరికీ నమస్తే, నమస్తే.